టిఫిన్ ఏమేమి పెట్టారంటే ఎక్స్పెక్ట్ చేసినంత పెట్టలా.
బస్సు కదలాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఆ బస్సు వచ్చి రెండు గంటలైంది. అది ఎట్టో బయలుదేరని చెప్పి మనమే బైక్ వేసుకొని బయలుదేరేసాం.
కొంచెం టెన్షన్గా ఉంది, చూడాలా తొందరలో.
యాక్చువల్గా మసీద్లో వీడియో తీయడం అలో లేదు. మనోడి దగ్గరికి వెళ్ళి ప్రాంక్ చేద్దాము, ఒక రియాక్షన్ అనేది చూద్దాం. అలా వాడి దగ్గరికి వెళ్ళేసి రియాక్షన్ చూద్దాం.
Hello guys, welcome back to our video. Mana Pillodu thumbnail చూసారని ఇంట్రో కూడా చూసుంటారు కదా. మా Friend గాడి పెళ్లి ఎలా చేశారో అనేది వీడియోలో చూపిస్తాను. అలానే వాడి మీద బురకా వేసుకుని ప్రాంక్ కూడా చేశాను. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటది.
సో మన ఊళ్ళో పెళ్ళిళ్ళు ఏమైనా జరిగితే ఇలాంటి బస్సు అయితే పెట్టేస్తారు. అంటే దూరం ఉన్న దూరం ఎక్కడికి పోవాలంటే ఇలాంటి బస్సు అయితే పెట్టేస్తారు. లేకుంటే దగ్గర ఉంటే బండ్లలో కానీ అంటే సొంత కార్లు ఏమైనా ఉంటే దాంట్లో వచ్చేస్తారు. ఈ రోజు అయితే మా Friend గాడి పెళ్ళి అనమాట. ఆ పెళ్లిలో ఈ బస్సు అయితే పెట్టేశారు. మేమైతే ఈ బండిలో వెళ్ళిపోతాం. నేను మా ఫ్రెండ్స్ అంతా బండిలో వెళ్ళిపోతాం. ఆడవాళ్ళకి మగవాళ్ళకి దీంట్లో అయితే పెట్టేశారు. అంతా దీంట్లో వచ్చేస్తారు అనమాట. పెళ్ళి వచ్చేసి రాజంపేటలో. బస్సు ఊళ్ళోకి వచ్చి కరెక్ట్గా ఒకటిన్నర గంట పైన అయిపోయింది. ఇప్పటి వరకు అక్కడ కదాల బస్సు.
బస్సు కదలాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఆ బస్సు వచ్చి రెండు గంటలైంది. అది ఎట్టో బయలుదేరని చెప్పి మనమే బైక్ వేసుకొని బయలుదేరేసాము. ఇంకా పోతా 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 చాయ్ తాగేసి వెళ్ళిపోవడం. ఇంకా ఆ టిఫిన్ ఉంటే ఆడ తిందాం, లేకుంటే బయటే ఇంకా అదనమాట. సో అవుట్ఫిట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే బాగాలేదనుకో, బాగున్నా కూడా బాగాలేకపోయినా కామెంట్ చేయండి, సరేనా? సో ఫైనల్గా అయితే పెళ్లి కూతురు ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. అంటే తొందరగా రావడంతో పొద్దున టిఫిన్ కూడా ఈడనే పెట్టారు. మామూలుగా టెన్ లెవెన్గా టైం వస్తూ ఉంటాము ఇక్కడ పెళ్లి జరిగితే. ఇక్కడ తొందరగా రావడంతో టిఫిన్ కూడా ఇక్కడే పెట్టారనమాట. సో చూసుకోవచ్చు అందరూ వచ్చేసారు, కొంతమంది తింటున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత నైన్ థర్టీ టెన్ కంతా నిఖా కూడా అయిపోతుంది. నార్మల్గా లెవెన్ లెవెన్ థర్టీ అయితే నిఖా అవుతుంది. అంటే ఒకే మసీద్లో ఐదారు నిఖా ఉండడంతో సో ఇదైతే కొంచెం తొందరగా పెట్టేశారు. మనకి టిఫిన్ కూడా పెట్టారు. టిఫిన్ ఏమేమి పెట్టారంటే ఎక్స్పెక్ట్ చేసినంత పెట్టలా, గుడ్డు పెట్టలా, అదే కదా గుడ్డు, అవి కలిజ లివర్ లివర్ కర్రీ అవి ఏమి పెడతాను నేను, ఏం పెట్టలా. దాని కర్రీ వేసి అంతే, అప్పడం వేసాను అంతే, ఇంకేం లే.
గుడ్డు, చికెన్, స్వీట్ ఇవన్నీ స్టార్టింగ్ లో పెట్టారు. మనం లేట్ గా తినడంతో అయిపోయినాయి.
యాక్చువల్గా పెళ్ళి అనుకుంది తొమ్మిదికి, టైం చూసి కూడా పదిన్నర అవుతుంది. ఇంకా రెడీ అవుతున్నాడు పెళ్లి కొడుకు. అనుకుంది తొమ్మిదికి, టైం అవుతుంది పదకొండు అవుతుంది. ఫైనల్గా అయితే ఇప్పుడైతే రెడీ అయిపోయాడు. ఇక్కడ నుంచి మసీదుకి వెళ్తారనమాట. ఎలా ఉంది నీకు పెళ్లి చేసుకుంటా?
కొంచెం టెన్షన్గా ఉంది, చూడాలా తొందరలో.
టెన్షన్ అంటే పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటారు కదా, టెన్షన్ ఎందుకని?
ఏమో టెన్షన్ అంటే తెలియదు, స్టార్టింగ్ అంతే కదండి ఎవరికైనా కూడా టెన్షన్.
భయపడతాను ఎందుకు, సిగ్గుపడతాను ఎందుకు? బాగా
అవురే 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 అవురే
చెప్పు, ఎట్లా అనిపిస్తుంది నీకు?
ఎట్లా అనిపించలేక టెన్షన్ ఉంది అంతే, అదొక్కటే. మళ్ళీ నిఖా అయిపోయినాక మాట్లాడదాం.
టెన్షనా? ఓరే టెన్షన్ టెన్షన్ ఎందుకురా? పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉండాలి కానీ టెన్షన్ ఎందుకు చెప్పు.
టెన్షన్ మన లైఫ్లో మనం ఎలా ఫిక్స్ అవ్వాలి, మళ్ళీ ఏం చేయాలి.
అయితే ఇంత తొందరగా ఎందుకు పెళ్లి చేసుకుంటావు? ఎవరు చేసుకోమని ఫోర్స్ చేశారట?
లే ఫ్యామిలీ డిమాండ్ ఇంకా
మసీద్ దగ్గర తీసుకొస్తారు. నిఖా అంటే ఇక్కడే మసీద్లోనే ఉంటుంది నిఖా. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళా ఇది వచ్చేసి రాజంపేట జానీబాషుపురం, ఇక్కడే నిఖా ఉంటుంది. ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు ఇంటి దగ్గర తీసుకెళ్తారు. అక్కడ మళ్ళీ ఒక చిన్న ఫంక్షన్ లాగా ఉంటుంది. అదే అదంతా అయిపోయిన తర్వాత భోజనాలు పెడతారు. భోజనాలు ఏం పెడతారో తర్వాత చూపిద్దాం. ఇప్పుడు ఒకటే మసీద్లో రెండు నిఖాలు జరుగుతున్నాయి. అంటే నాలుగైదు నిఖాలు ఉన్నాయి. లోపల ఒకటి జరుగుతున్నది, ఇక్కడ బయట ఒకటి జరుగుతున్నది. బయట వచ్చేసి మా ఫ్రెండ్ ఇది. టైమింగ్ అనుకుంది తొమ్మిది అనుకున్నాం, ఇప్పుడు టైం చూస్తే పదకొండు అయింది. లేట్గా రావడంతో బయటే జరుగుతుంది నిఖా. అంతా పెద్దవాళ్ళు అంతా సమక్షంలో నిఖా జరుగుతుంది. మా మా ఊరు నుంచి పెద్దవాళ్ళు, ఇంకా పెళ్లి కూతురు సైడ్ నుంచి పెద్దవాళ్ళు అంతా వచ్చేసారు. అందరూ వచ్చిన తర్వాత వాళ్ళ సమక్షంలోనే ఈ పెళ్లి అయితే జరుగుతుంది. దీన్ని నిఖా అని చెప్తారు. యాక్చువల్గా మసీద్లో వీడియో తీయడం అలో లేదు, బట్ మీ అందరు చూపిస్తాను కాబట్టి వీడియో తీస్తున్నాను. అంటే ఒప్పుకోరు అనమాట, మసీద్లో వీడియో తీస్తే ఒప్పుకోరు అనమాట. సో మీ అందరు చూపిస్తాను కాబట్టి వీడియో తీస్తున్నాను. నా లైఫ్ ఇదే ఫస్ట్ టైం చూడడము. ఒకటేసారి రెండు పెళ్లి జరుగుతున్నాయి. మా ఫ్రెండ్ది, ఇంకో ఇంకో పర్సన్ది, ఒకటేసారి అందరి సమక్షంలో ఒకటేసారి జరుగుతుంది. ఇదే నా లైఫ్లో ఫస్ట్ టైం చూడడం. చూడండి ఎంతమంది జనాభా వచ్చారు చూడండి. మామో wish you a very very happy new happy married life మామో. Wish you happy married life మామో. మన ఆడియన్స్ ఏమని చెప్పు.
మీరు కూడా పే చేసుకోండి, మీరు కూడా పే చేసుకోండి.
ఫైనల్ గా పెళ్లి అయితే అయిపోయింది. ఇంకా ఎనిమిది దాటితే బయటికి లే ఇంట్లోంచి. ఎనిమిది దాటిందంటే బయటికి లే. ఇంకా మనం తిరగలేడు, మన టీ తాగలేడు, మన డాబాకి రాలేడు, మన సినిమా కూడా రాలేడు. ఇంకా అయిపోయి మామ. ఇప్పుడు మన మన బ్యాచ్ లో ఒకటి పెళ్లి చేసుకున్నాడు. నెక్స్ట్ నీకేమన్నా ఏమన్నా
ఫైనల్ గా నిఖా కూడా అయిపోయింది. మసీద్ నుంచి పెళ్లి కూతురు ఇంటి దగ్గర తీసుకొచ్చారు. బయట అందరితో బంధువులతో ఫ్రెండ్స్ తో ఫోటో తీసుకుంటున్నాడు. సో వాడి మీద ప్రాంక్ చేద్దామని చెప్పి అక్క దగ్గరికి వచ్చేసి బురక అయితే వేయించుకుంటున్నాను. ఈ ప్రాంక్ వాడి మీద చేయడానికి అక్క వాళ్ళు ఫుల్ సపోర్ట్ చేశారు నాకు. నేను అక్కనే కట్టుకుని ఎవరు తెలియకుండా అందరికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నా, బట్ ఎంత ట్రై చేసినా సరిగ్గా కట్టుకోలేకపోయినా అది. అందుకని చెప్పి అక్క వాళ్ళు సపోర్ట్ తీసుకున్నాను.
అబ్దుల్లా మీద ప్రాంక్ చేద్దామని చెప్పి ఒక అదే బుర్కా వేసుకున్నాను. నేను మన పిల్లోని, షాక్ అవ్వకండి. సో మనోడు మనోడి దగ్గరికి వెళ్ళి ప్రాంక్ చేద్దాము, ఒక రియాక్షన్ అనేది చూద్దాము. ఈ బుర్కా నాకు సెట్ కాల, అయినా సరే వాడి మీద ఖచ్చితంగా ప్రాంక్ చేయాలని చెప్పి టూ త్రీ డేస్ నుంచి ప్లాన్ చేసుకున్నా. సో ఆ ప్లాన్ ఈ రోజుకి అయింది. వాడి మీద ఖచ్చితంగా ప్రాంక్ చేద్దాము, ఒక రియాక్షన్ చూద్దాం ఎట్లుంటుందో. ఓకేనా? పెట్టాను.
అదియా
మీరంతా మీరంతా వెళ్ళిపోండి. నేను ఏమన్నా అమ్మాయి ఉంటుంది వస్తాను. నువ్వా అట్లా నువ్వు భారత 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 కెమెరా వాడు ముందుకు పోరా.
అరే.
నా విషయం బేటా
సాగయారా సాగయారా
దొరికి
సో ప్రాంక్ ఎలా అనిపించింది బ్రో? ప్రాంక్ చేసినది ఎలా అనిపించింది? చెప్పు చెప్పలే చెప్పు, నేను మ్యూట్లో పెడతా చెప్పు.
గులాబ్ జామున్ గడగడలు ఆడిపోయినాయి.
గట్టి గట్టిగా.
గులాబ్ జామున్ గులాబ్ జామున్ గడగడలు ఆడిపోయినాయి.
ఎందుకు బ్రో అంత మాట నువ్వు?
మా టెన్షన్ మాకు ఉంటాయి బ్రో.
మరి ఎందుకు భయపడినావు ఎందుకు?
ఊరికే యాక్ట్ చేసా,
యాక్ట్ చేసావా? నిజం చెప్పు, ఆడియన్స్ చూస్తాను. నిజం
నిజంగా యాక్టింగ్. మీ నంబర్ నన్ను
మరి అట్లా ఎందుకు నువ్వు?
యాక్టింగ్ బ్రో, యాక్టింగ్.
అబ్బా ఇన్ని వద్దులే, పాయింట్కి రా, పాయింట్కి రా, ఏం కాదులేదా.
నీ మీదొట్టు, నీ మీదొట్టు. ఏ నువ్వు స్వామి.
నిన్ను మేము ప్రాంక్ చేశాం కదా, నువ్వు నా దగ్గరికి వచ్చి మామ యాడ పెట్టక మామ నీ కాళ్ళు ముక్కుంటా మామ అని చెప్పి పదవి ఆడుతున్నాడు. దో వచ్చాను చూడు మామ, అది ప్రాంక్ వీడియో పెట్టచ్చు కదా, ఇట్రా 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 ఇట్రా, నీ మీద ప్రాంక్ చేశాం కదా, ఆ వీడియో పెట్టచ్చు కదా.
పెట్టుకో బ్రో, పెట్టుకో.
ఇంత ముందు వద్దని చెప్పాం కదా.
చెప్తాం.
అంటే ఫుల్ భయపడినావు, భయపడినావు కదా. కూతురు వాళ్ళదో పెళ్లి కొడుకు వాళ్ళదే ఇక్కడ జరిగేది? పెళ్లి కూతురు. పెళ్లి కూతురు వాళ్ళదే. నేను మామూలుగా ఇటు వెళ్తా ఉన్నా, ఇటు వెళ్తా ఉన్నా అంటే ఇదంతా జరుగుతుంది కదా ఇక్కడ, అందుకని చెప్పి ఇటు వచ్చి కూర్చున్నా. ఇక్కడ భోజనం చేయొచ్చు కదా, చేయొచ్చు కదా అంటే నాకు తెలియదు, ఇక్కడ ఎవరు నాకు తెలియదు, అందువల్ల చేయొచ్చు కదా భోజనం ఇక్కడ. మళ్ళీ ఏమన్నా అంటారు, ఏమన్నా ఏమంటారు కదా, ఏం లే భయంగా నాకు, అంటే ఎవరు ఏమన్నా అంటారేమో అని చెప్పి భయంగానే తినొచ్చు కదా. తిన అదే నా భయం. అంటే పెళ్లి కూతురు సైడ్ వల్ల పెళ్లి కూతురు పెళ్లి కొడుకు సైడ్ తెలియదు నాకు, అందులో ఇటు వచ్చాను నేను. తినొచ్చు కదా, ఏం కాదు. ఓకే, అక్కడ పోయి తింటాను నేను. ఎవరు ఏమంటారు ఏమంటారు కదా, ఓకే అదే భయం అందువల్ల తినొచ్చు కదా. ఓకే.
ఇదంతా జస్ట్ ప్రాంక్ కోసం మాత్రమే, ఎవరు తప్పుగా అనుకోకండి. మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో కింద కామెంట్ బాక్స్ లో మనోడి పెళ్లికి విషెస్ చెప్పేసి వెళ్ళండి.